ఎర్ర బీడీలు అప్పుడే మా
ఫ్రెండ్స్, ఇక్కడ సీనా ఉన్నాడు. సీనా సీనా వచ్చి ఒక మంచి పని చెప్తే వెళ్ళటం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే విమానం టేక్ ఆఫ్ అవుతుంటుంది కదా, గాల్లో పైకి లేస్తుంటుంది కదా. అప్పుడేంటంటే ఆ గాల్లో లేచి పోయేటప్పుడు కొన్నిసార్లు టైర్లు ముడుచుకో. అది సీనా ఏం చేయాలంటే అక్కడ ఉండి ఆ టైర్లు ముడుచుకునేటట్టు ఆ గాల్లో ఎగిరి పారాచూట్ వేసుకొని
అది ముడుచుకుంటుంది, నేను ముడుచుకుంటా.
ఏ నవ్వబాకండ్రా, ఏదో వాళ్ళు వీడియో కాల్లో మాట్లాడిస్తున్నాను వాడిని.
కామెడీ
చా కామెడీ కాదు, వాళ్ళు అడిగినారు ఎయిర్పోర్ట్లో పని కావాలంట. అంటే విమానం పైకి లేస్తుంది కదా పోయేటప్పుడు,
అది ముడుచుకుంటుంది.
ఏ ఆ చక్రాలు ముడుచుకుంటాయి కదా, ఆ చక్రాలు ముడుచుకోకుండా కొన్నిసార్లు బేరింగ్లు పనిచేయవంట.
గేర్లు కడతా
అక్కడ గ్రీసు తక్కువ అవుతుంది. అప్పుడు నువ్వేం చేయాలంటే ఈ పారాచూట్ వేసుకుపోయి ఈ గన్నుతో ఆ గ్రీసు కొట్టి,
నేను ముడుచుకోవాలి.
ఒరే సీరియస్ చెప్పేటప్పుడు
నేనా పేనాల మంది తెచ్చే పనులు మాత్రం చెప్పక నాకు.
ఒరే ఆ గ్రీస్ కొట్టి
వాడు పది లక్షలు ఇస్తామని కూడా ఆ పని చేయండి నేను.
వచ్చే రోజుకి పది లక్షలు అంటారా.
యా యాభై లక్షలు ఓ కొండడు చెప్పు.
అది ఏం లేసేనా నా మాట చెప్పి నా మాట ఏమిరా
ఏ కిందకు వచ్చిన గుడి గిరీసా
ముడుచుకోవట్లా పైకి ఎక్కినప్పుడా?
ముడుచుకోకపోతే చచ్చిపోమను.
చే అట్ట కాదురా బాబు, జనాభాకి ఇబ్బంది కలగకూడదు. ఒరే నువ్వు పారాచుట్టు బాగా దోలుతావంట.
అప్పటికే మాకు ఇబ్బంది. బాగా వెళ్తాను.
సరే అది పోతే పోయిందిలే, అది ముడుచుకునే విధంగా నువ్వు చేయాలి. గ్రీజ్ కొట్టాల. గ్రీజ్ గన్ను ఎంత ఉంటుంది అంటే ఈ డ్రమ్ములా రెండు వందల లీటర్ల డ్రమ్ము, అది భుజానికి తగిలిస్తారు.
మూడు వందలు
రే నిజం చెప్తా, నాకు నవ్వు వచ్చేస్తుందిరా.
ఆ డ్రమ్ము గుర్రం మీద పెడితేనే ఉండేదా పోయేదా?
వాళ్ళు వీడియోలో చూస్తూ ఉన్నారు రా, అవతల వీడియో కాల్లా.
అదేమో టార్ అదే గ్రీస్ కొట్టినా మా వానర్కి దీన్ని కొట్టినా మిల్లర్ కొట్టినా
వాళ్ళు వీడియో కాల్లో చూస్తున్నారు ఆ పక్క. ఒరే ఏం లేదురా, గాల్లో లేస్తుంది కదా పైకా,
అది మా మేగడ గాలిలో లేస్తాంలే.
లేస్తుంది కదా. ఈ డ్రమ్ వేసుకొని భుజాల దగ్గర ఇచ్చుకొని గన్ను గ్రీస్ గన్ను ఇస్తారు. ఆ చక్రాల మధ్యలో కొట్టేసి ఆ పైపు ఆ చక్రాలు మడతేసేయాల. మళ్ళీ దిగుతుంటుంది చూడు, చెప్పేదేనరా పూర్తిగా.
మడత వేసి మేము కిందకి పడిపోవాలి.
మళ్ళీ దిగుతుంటుంది కదా, వేరే దేశంలో పోయి దిగుతుంది. ఆ దిగేటప్పుడు కూడా మళ్ళీ ఓపెన్ అవ్వవు ఈ చక్రాలు. అప్పుడేం చేయాలంటే నువ్వు దగ్గరుండి పారాచూట్ వేసుకుని మళ్ళీ విమానం నుంచి దూకేసి కింద దిగేలాగా, కాదురా కింద దిగేసి ఆ టైల్ రెండు ఎలాడుతా రావాలి కిందకి నువ్వు.
ఆడ చచ్చిపో చచ్చిపోవాలి. ఆ టైర్ కింద పడినామంటే అప్పుడు సాతం.
సరే అవి వద్దుగానే
ఏం జర ఏదన్నా మన ఆంధ్రాలో చెప్తే చెప్తే ఎంత ఏమో ఫ్లైటు ర్యాకెట్ చెప్తాం నువ్వు.
మంచి పనా. వాళ్ళు వీడియో కాల్ ఉండరా, వాళ్ళు ఏమైనా అనుకోబోతారా
ఎవరా ఏంది
చూసేవాళ్ళు?
ఆహా సరే అదొద్దు, ఇంకోటి చెప్పున్నారు పని చేస్తావా?
అదంతా డేంజర్ పని తెలుసా? ఏం పని?
సీరియస్గా చెప్తున్నాను నిజంగానే. మళ్ళీ ఇంకోసారి నన్ను పని అడగబాక. రోజుకి ఇరవై వేలు ఇస్తారు ఒక పని. తిమింగిలి అనుకున్నా మేత వేసేది.
నాకొద్దు స్వామి,
ఆహా, సముద్రంలో తిమింగిలాలు ఉంటాయి, పడవలోంచి చేయకూడదు మేత.
నాకొద్దు.
చెప్పేది నువ్వు.
లేట్లో నుంచి కూడా ఏంది నేను
ఇండ్రేడు చూడు దో ఓ లైన్లో ఉన్నారా మళ్ళీ. అదో తిమింగిలాలు ఉంటాయి కదా
లైన్లో ఉంటే ఏమే, నాకొద్దు ఆ పని వద్దు, నాకొద్దు.
ఇక్కడ చూడసేనా. తి ఎక్కువ మాట రా.
నేను వెళ్తాను.
సరే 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 ఏంలే, తిమింగిలాలకి మేత వేయాల.
తిమ్మిలో సొరసాపకు గడిను
దిగేసి నీళ్ళల్లో దగ్గర పోయి నోటికాడ పెట్టేసి వచ్చేయాల మేత. పెడతావా?
పెడతా, నంత కూడా సహా తింటుంది.
తిందది
తిందో
నోట్లో పెట్టేయాలి రెత్తిపోయా.
ఎందుకు ఆ తలకాయ పెట్టేస్తా? కమ్ముడు సార్ నువ్వు
వాళ్ళు ఏమైనా అనుకుంటారా జాబ్ అడిగినారా?
ఏం అడిగితే ఏమే, నేను తప్ప మాట్లాడినానా?
తిమింగిలాలకి మేత పెట్టేది మచ్చా.
తిమింగలా కాదు, ఎలుగులకు గడపెట్టను మేత.
సరే పోరా నేను. సరే ఇంకో పని ఉంది బస్.
సరే ఇద్దరం పోదామా
సరే బస్ స్టాండ్లో ఒక పని ఒక పని ఉంది చేస్తావా?
అని చెప్పు.
బస్ స్టాండ్ కాడికి వెళ్ళాలా. బస్ స్టాండ్ కాడికి పోయేసి
మన ఆర్టీసీ బస్
ఇవి ఉంటాయి చూడు, ఈ ఏదయ్యా
ఖాతాలు
అవి కాదు, ఇంటింట ఈ బొగ్గులు ఉన్నాయి చూడు, బొగ్గులు బొగ్గులు మన ఇంటికాడ పొయ్యి మంట వేస్తే మిగిలిపోతలే బొగ్గుల, ఆ బొగ్గులు గోతాలు ఇస్తారన్నమాట.
అవునులే,
ఒక పది ఇరవై గోతాలు ఇస్తారు.
ఏది చూసినా రిస్క్ చెప్తారా.
చచ్చా కాదురా, ఈడిండ్రా.
నేను బస్ స్టాండ్ కాడ వాడు బొగ్గులే అని ఉంటాయిరా,
ఒరే నువ్వు నీకు ఇస్తారు గోతాలు, ఒక రిక్షా ఇచ్చి గోతాలు వేసి బొగ్గులు.
బొగ్గులే బొగ్గులే అని అమ్ముకోలేను.
ఆహా, కేజీ బొగ్గులు రెండు రూపాయలు అమ్మేయాలి ఆడ బస్ స్టాండ్లో. బొగ్గులమ్మ బొగ్గులు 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 అనేసి
పుత్తులమ్మ పుత్తులే అని
చేస్తావా?
నేను చేయలేను.
ఒరే రోజుకి ఎనభై రూపాయలు ఇస్తారు పోరా
ఒరే రోజుకి ప వెయ్యి రూపాయలు సంపాదించుకుంటే ఏడు
బొగ్గులు వ్యాపారం మచ్చా.
నాకు వద్దు దాదా.
సరే అబ్బు. అది ఫ్రెండ్స్ వాడు చేయడంటే పనే, ఇంక మీ ఇష్టం.